అండి. రోజు చట్నీ కాకుండా వెరైటీగా మనం టిఫిన్స్ రైస్లోకి ఎర్రకార పచ్చడి లేదంటే ఉల్లిపాయ చట్నీ అంటారు, ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది మన ఎండుమిర్చికి బదులు నేను పండు మిరపకాయ పేస్ట్ తీసుకున్నానండి. దీంట్లో ఉప్పు వేసి తొక్కి కట్టి పెట్టుకున్నాను, నేను సంవత్సరానికి సరిపోను. ఇది వేస్తున్నాను. ఇంత చింతపండు పడుతుంది. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ స్పూను ఆవాలు వేయించుకోవాలి. అలాగే కొంచెం ఇన్ని మెంతులు వేసుకోవాలి. వేయకూడదండి, చేదు వస్తుంది పచ్చడి. చూడండి వేగిపోయాయి, చిటపటమంటున్నాయి. ఇవి విడిగా తీసుకున్నాం వీటిని. కాస్త ఆయిల్ వేసుకుని బాండీలో కూడా వేసేద్దాము. బాగా బాగా చక్కగా మగ్గేటట్టుగా కొంచెం వేయించుకోవాలి వీటిని. ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకోవాలి. తిన్నారంటే వదిలిపెట్టరు అనమాట, అంత టేస్టీగా తీసుకున్నటువంటి చింతపండు అండి ఇది. నేను కొంచెం ఎక్కువ పెడుతున్నాను, ఎందుకంటే పండుమిరపకాయ బాగా ఘాటుగా ఉంది, పాతిక ఎండుమిర్చి పడతాయి. కొంచెం చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పెట్టుకోండి. ఇదంతా కూడా ఇలా వేస్తే మనకి ఈ ముక్కలతో పాటు మగ్గిపోతుంది అనమాట. అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, మరీ మాడేటట్టుగా కాకుండా. ఈ వేయించుకున్నటువంటి మెంతులు ఆవాల్ని కొంచెం నేను పండుమిరపకాయ పేస్ట్లో కాస్త వేసాను, ఇంకొంచెం వేస్తున్నాను దీంట్లో. ఇలా వేసి కనుక అదే కనుక మీరు ఎండుమిర్చి చేస్తే ఎండుమిర్చితో పాటు మిక్సీ వేసుకోవచ్చు. ఇలా కొంచెం కచ్చా పచ్చిగా నలిగింది. మనం పచ్చడి వేసేటప్పటికి మిగతాది కూడా నలిగిపోద్ది. వచ్చింది, వేగిపోయింది. తీసేద్దాం, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అయిపోయిందండి. ఆరిని కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము, ఈ వేడికి మగ్గిపోతుంది. మీరు ఆరిపోయిందండి. మిక్సీ వేసేసుకుందాము. మిక్సీ వేసాం కదా, ఉప్పు వేసుకుని మెంతులును ఆవాలు ఇది కూడా కొంచెం వేసేద్దాం దీంట్లో. ఎండుమిర్చికి బదులు పండుమిరపకాయ పేస్ట్ వేస్తున్నానండి. ఇది కొంచెం బాగా మంట ఎక్కువ ఉంది, అప్పుడు ఇంకొంచెం వేస్తాను. చాలా చాలా బాగుంటుందండి ఇది వేసుకుంటే. రెండు మూడు వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. మీ ఇష్టం, స్కిప్ చేసుకోవచ్చు, అసలు వేయరు దీంట్లో, కానీ చాలా బాగుంటుందని వేస్తున్నాను నేను. మిక్సీ పట్టేసుకుందాము. ఈ పేస్ట్ చేసుకోకూడదు, ఇలా కొంచెం కచ్చా పచ్చిగా ఉంటే బాగుంటుంది. పలుసు మోడలో తిప్పుకోవాలి దీన్ని. అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో పచ్చడి. చూడండి, పచ్చళ్ళు ఎక్కువ పట్టలేదు, రెండు గరిటెలు తీసాను. ఈ గరిటెతో ఒకటిన్నర గరిటె పట్టిందనమాట. మీరు ఒకవేళ వేసుకుంటే ఒకటిన్నర వేసుకుంటే సరిపోతుంది. బాగా ఘాటు ఎక్కువ ఉంది. ఎంతైనా ఎర్రకార పచ్చడి కదండి, మనకి బ్యాలెన్స్గా ఉండటానికి పులుపు ఉప్పు కారం అన్నీ కడుపులో మంట రాకుండా ఉంటుందండి. కొంచెం బెల్లం ముక్క వేస్తున్నాను. పలసమూడలో తిప్పుకుందాం ఇది కూడా.
అండి పచ్చడి రెడీ. తాలింపుకి ఒక బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఎండుమిర్చి అండి, శనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను. ఇవన్నీ కూడా చక్కగా కలర్ వచ్చేటట్టు వేయించేసుకుందాము. జీలకర్ర ఒక స్పూను, కాస్తంత హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం ఇంగువండి, కాస్తంత కరివేపాకు. వేగిపోయిందండి. కొంచెం నెయ్యి వేసి కనుక తింటే అబ్బా ఎంత రుచిగా ఉంటుందో. రెడీ అండి పచ్చడి, ఉల్లిపాయ పచ్చడి. సాల్ట్ ఎప్పుడు కూడా మీకు రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ పట్టింది, ఒక రెండు స్పూన్లు పడుతుందండి, ఒకటిన్నర స్పూను రెండు స్పూన్లు పడుతుంది అనమాట ఎండుమిర్చి వేస్తే. ఈ పండుమిర్చిలో నేను ఆల్రెడీ వేసున్నాను కాబట్టి చూసుకుని వేస్తున్నాను. ఎంతో రుచికరమైనటువంటి ఆహా అనిపించేటువంటి ఎర్రకారపు పచ్చడి రెడీ అండి. ఉల్లిపాయ ఎర్రకారపు పచ్చడి రెడీ. మీరందరూ కూడా టిఫిన్లో కానీ అన్నంలో కానీ వేసుకుని టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందని. చాలా చాలా బాగుందండి. మీరు వేసుకుని తయారు చేసుకుని చూస్తేనే తెలుస్తుంది ఇదంతా కూడా ఎలా ఉందని. కామెంట్స్ పెట్టండి. మీకు నచ్చితే అందరికి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much.